కారు పార్కింగ్ ఎక్కడ చేయాలో తెలియనప్పుడు కార్లు ఎందుకు కొనడం అనిపిస్తుంది. ఎప్పుడు తెలుసా? ఇక్కడ కింద కనిపించే కార్లలో నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా క్లియర్గా. సో ఇదంతా మేము కార్లు పార్కింగ్ చేసుకునే ప్లేస్ అన్నమాట. ఇదంతా ఈ ఏరియా అంతా. సో ఈ ఏరియాలో ఒక మూడు కార్లు ఉంటాయి. సో ఇటు నుంచి ఇటు పోవడానికి ఉండదు, అది బ్లాక్ అన్నమాట. సో ఎంట్రీ అనేది ఇది ఎంట్ ఎంట్రన్స్, ఇది లోపలికి. సో ఈ లోపలికి ఎంట్రన్స్. సో ఈ చిన్న కారు ఎప్పటికి లోపలే పెట్టుండే అన్నమాట. సో ఈ బ్లాక్ కార్ అనేది న్యూ కారు. ఇక్కడ ఒక హోటల్ ఉంటుంది దీంట్లో. సో దానిలోకి వస్తారు. ఇలా ఈ హోటల్లోకి వచ్చే ప్రతి ఒక్కరు ఒకవేళ అడ్డం ఎక్కడన్నా ఇట్లా పెడతారు, లేకపోతే ఇట్లా అడ్డం పెట్టుకుంటారు. వాళ్ళు ఏం ఆలోచించారంటే, ఈ అందరు లోపల కార్లు పార్కింగ్ పెడుతున్నారు, వాళ్ళు బయటికి ఎట్లా పోతారని ఆలోచించకుండా డైరెక్ట్ పెట్టేస్తారు. అందుకే ఈ చిన్న కారు అతని కోపం వచ్చి దానికి అడ్డం పెట్టిండు. వీళ్ళు పోయేటప్పుడు ఖచ్చితంగా అతన్ని పిలవాలి కదా, అప్పుడు వాళ్ళకి ఈయనకు అర్థమవుద్ది అని చెప్పి అట్లా అడ్డం పెట్టిండు. ఇంత పెద్ద పెద్ద కార్లు ఉంటాయి, సెన్స్ ఉండదు. వీళ్ళు అమ్మాయిలను పట్టుకొని వస్తారు హోటళ్ళకి, అందుకే ఆగదేమో వీళ్ళకి. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటారు. ఇప్పుడు నా కారు పోవడానికి ఆప్షన్ లేదు, ఈయన కారు ఆయన పెట్టుకున్న దగ్గర ఆయనదే బ్లాక్ చేసి పడేసిండు ఇతను. అవి అట్లా ఉంటారు. ఇంకా ఇతను ఈ కారు లోపల పెడదామంటే ప్లేస్ లేక ఆయన బయట పెట్టుకోవాల్సి వచ్చింది. ఎందుకురా మీకు కార్లు?